Hello all, welcome back to Srikrishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే ఆప్షన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడు మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ అయితే youtube start చేయాలి అక్క, కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము, మాకు చాలా డౌట్స్ ఉన్నాయి, youtube కోసం ఏమన్నా వస్తువులు తీసుకోవాలా, అలాగే క్యామ్ ఎలా ఉండాలి, ఇంకా మైక్ ఎలా యూస్ చేయాలి, అలాగే మైక్ ఏ కంపెనీది అయితే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే ఇలా అడుగుతూ ఉన్నారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను youtube start చేసే వాళ్ళకి ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తానండి. అదేంటి అంటే, మీరు youtube start చేయాలి అనుకుంటున్నారు. youtube అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ అండి. ఆ youtube మీరు స్టార్ట్ చేసి సో సోషల్ మీడియాలోకి అడుగు పెట్టారు అంటే చాలా కామెంట్స్ వస్తాయి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, అలాగే గుడ్ కామెంట్స్ కూడా వస్తాయి. అవన్నీ మేము రిసీవ్ చేసుకుంటాం అక్క, మేము వాటిని ఎదుర్కొంటాము, ముందుకు వెళ్ళగలుగుతాము అంటేనే మీరు youtube అనేది స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఆపేసి నవ్వుల పాలైతే అస్సలు కాబాకండి. ఎందుకంటే చాలామందిని చూసాను నేను కూడా, మధ్యలో నేను కూడా అలానే ఆపేద్దాం అనుకున్నాను. కానీ నాకు వాళ్ళు అన్న మాటలకి నేను ఇంకా ముందుకెళ్ళాలి అని చెప్పేసి నేను youtube అనేది రన్ చేస్తూ ఉన్నాను. సో పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా youtube start చేయాలి అనుకుంటే మీ పేరెంట్స్ దగ్గర అయితే ఖచ్చితంగా సపోర్ట్ తీసుకోండి. అలాగే మీ హస్బెండ్ దగ్గర కూడా, ఒకవేళ పెళ్ళి అయింది అంటే హస్బెండ్ దగ్గర కూడా మీరు సపోర్ట్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేనిదే మనము ఏ పని చేసినా సక్సెస్ అవ్వలేము. ఆ రెండు అయితే గుర్తుపెట్టుకోండి. youtube అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ అండి. మనం సోషల్ మీడియాలోకి అడుగు పెడుతున్నామంటే చాలా ఎదుర్కోవాలి, దానికి ధైర్యం కూడా ఉండాలి. సో అదనమాట నా తరపు నుంచి చిన్న ఇన్ఫర్మేషన్.
సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాము, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీకు నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే అసలు యూట్యూబ్లో అకౌంట్ అనేది ఎలా క్రియేట్ చేయాలి అనేసి కొంతమంది అడిగారు. అసలు నా దగ్గర ఫోన్ ఉండుంటే నేను క్లారిటీగా చూపించేదాన్ని. నేను వీడియో తీస్తున్న ఫోనే నా ఫోన్ కాబట్టి మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు, అందుకని నేను జస్ట్ మీకు ఇలా చెప్తున్నాను అనమాట. యూట్యూబ్లోకి వెళ్ళేసి క్రియేట్ your account అని ఉంటుంది. సెట్టింగ్స్లో చూశారు అంటే ఒక సింబల్ ఉంటుంది అనమాట. అక్కడ క్లిక్ క్రియేట్ your నేమ్ అనేసి ఛానల్ ఐడి వస్తుంది అనమాట.
చేశారు అంటే మీకు
అక్కడికి వెళ్ళేసి మీకు నచ్చిన పేరు అయితే ఒకటి జనాలకి అట్రాక్టింగ్గా ఉండేలాగా ఒక ఒక పేరైతే మీరు క్రియేట్ చేసేసుకోండి. ఆ తర్వాత మీ పర్సనల్ విషయాలు కూడా మీరు దేని గురించి అయితే చేస్తున్నారు అనేసి కింద డిస్క్రిప్షన్ బయోలో కూడా మీరు రాసేసుకోండి.
సో మీకు కానీ నేను చెప్పింది అర్థం
అర్థం కాకపోతే యూట్యూబ్లోనే చర్చ చేసి చూడండి, చాలా మంది టెక్ ఛానల్ వాళ్ళు అయితే చెప్తూ ఉంటారు, క్లియర్గా ఉంటుంది. వాళ్ళు ఫోన్లో కూడా చూపిస్తారనమాట.
సో మీకు ఏ
డౌట్ ఉన్నా కానీ యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి. అలాగే మీ డౌట్ అనేది క్లియర్గా అక్కడే మీకు సాల్వ్ అయిపోద్ది అనమాట. ఏది కావాలన్నా సజెషన్స్ కావాలన్నా యూట్యూబ్లోనే సెర్చ్ చేసుకోవచ్చు, ఎవరిని అడగాల్సిన అవసరం ఏమి ఉండదు. ఓకే, ఇప్పుడైతే మనం అకౌంట్ అనేది క్రియేట్ చేసేసాము. ఇంకా సెకండ్ టాపిక్ వచ్చేసి, అక్క మీరు ఏ క్యామ్ యూస్ చేస్తున్నారు, అలాగే మీకు ఏమన్నా సిస్టమ్ ఉందా, లేకపోతే ల్యాప్టాప్లో ఏమన్నా వీడియోస్ అనేది ఎడిటింగ్ చేస్తున్నారా అని చెప్పేసి చాలామంది అడిగారనమాట. నేనైతే ఎటువంటి కెమెరా కానీ అలాగే సిస్టంలో కానీ నేనేమి యూజ్ చేయట్లేదండి. జస్ట్ నా దగ్గర ఉండే ఫోన్తోనే నేను వీడియోస్ అనేది తీసుకొని క్లారిటీగా ఉండేలాగా చూసుకోండి వీడియో తీసుకునేటప్పుడు కూడా. ఒకవేళ మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేదు అంటే మీరు ఫోన్ తీసుకునేటప్పుడు క్యామ్ బాగుందా, అసలు జీబీ ఎంత, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఫోన్ అనేది తీసుకోండి.
సో ఫస్టే నేను ఎందుకు
చెప్తున్నానంటే ఫోన్ తీసుకోండి అని. మీరు ఎక్కువ బడ్జెట్ అనేది యూట్యూబ్ మీద స్టార్టింగ్లోనే పెట్టారు అంటే మీకు ఒకవేళ సక్సెస్ రాకపోయినా కానీ అరే ఎందుకు స్టార్ట్ చేసామా అనిపిస్తుంది. అలా కాకుండా మీ దగ్గర ఉన్న ఫోన్తోనే మీరు వీడియోస్ అనేది షూట్ చేసుకుంటూ పోస్ట్ చేసుకుంటూ ఉంటే ఒకవేళ కానీ మీకు వ్యూస్ బాగా రావడం అలాగే వైరల్ అవ్వడం అలా ఉంటే ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది వెద్దురు.
ఇంకా క్రాష్ అని చెప్పేసి చాలా
కానీ ముందే మీరు బడ్జెట్ అనేది ఎక్కువ పెట్టేసి ఇలా అయిపోయింది అని మాత్రం బాధపడబాకండి. ఎందుకంటే మనం స్టార్ట్ చేసిన ఎమ్మటే మనకి రెవెన్యూ రమ్మంటే అస్సలు రాదండి. యూట్యూబ్ కూడా చాలా నియమాలు ఉన్నాయి, అవన్నీ మనము క్లియర్ చేయాలన్నమాట. ఫస్ట్ మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి.
సో
సెకండ్ టాపిక్ గురించి అయితే ఇది క్లియర్ అయిపోయింది కదా. నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే యూట్యూబ్ కోసం ఏమన్నా ప్రత్యేకంగా ఏమన్నా వస్తువులు తీసుకున్నారా అనేసి కొంతమంది అయితే మెసేజ్ చేశారు. యూట్యూబ్ కోసం అండి కొన్ని అయితే వస్తువులు కావాల్సిందే, ఎందుకంటే ట్రైపాడ్ అలాంటివి లేకపోతే మనము సింగిల్గా ఉన్నప్పుడు మన వీడియోస్ తీయడానికి ఎవ్వరూ ఉండరు. కాబట్టి ట్రైపాడ్ కానీ లేకపోతే సెల్ఫీ స్టిక్ కానీ ఇలాంటివి అయితే బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకనేసి నేను ఒక ట్రైపాడ్ అలాగే సెల్ఫీ స్టిక్ రెండు తీసుకున్నాను. సో అవి కావాలి అంటే ఆన్లైన్లో మనకి తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయి. మీరు కావాలి అంటే బెస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అయితే అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, అలాగే మీషోలో కూడా ఉన్నాయి. కావాలి అంటే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను తీసుకున్న అయితే అవన్నమాట.
సో లాస్ట్
టాపిక్ అనమాట మైక్ గురించి. నేనైతే మైక్ బోట్ కంపెనీది అయితే తీసుకున్నాను. ఇది కూడా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీలోనే తీసుకున్నాను అనమాట. అసలు మైక్ ఎందుకు తీసుకోవాలి అంటే మనం ఏమన్నా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అన్నా కానీ మన వాయిస్ క్లియర్గా ఉండాలి, జనాలు చూడటానికి వినడానికి కానీ చాలా స్పష్టంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మైక్ అనేది అవసరం.
మైక్ వల్ల ఉపయోగం ఏంటి?
అంటే మనం చెప్పేది స్పష్టంగా వినిపిస్తుంది జనాలకి, అప్పుడే మనకి వ్యూస్ అనేది కొంచెం ఎక్కువగా కూడా వస్తాయి. జనాలకి ఏంటి అంటే మనం చెప్పేది క్లారిటీగా ఉండాలి, అలాగే స్పష్టంగా కూడా ఉండాలి. ఇంకో విషయం ఏంటి అంటే మనం వీడియో తీసుకునేటప్పుడు మన చుట్టూ లైటింగ్ కూడా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉండాలన్నమాట. అంటే జనాల్ని అట్రాక్ట్ చేయాలి, అప్పుడే మనకి విషయం ఏంటి అంటే మనం వీడియో తీసేటప్పుడు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అలాగే గోల, చిన్నపిల్లల అరుపులు ఇలాంటివి లేకుండా అయితే చూసుకోండి.
ఇంకో వ్యూస్ కూడా వస్తాయి.
ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నా కానీ వాళ్ళు నిద్రపోతూ ఉన్నప్పుడైతే మీరు రీల్స్ కానీ అలాగే వీడియోస్ కానీ అలాగే వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ అలాంటివన్నీ చేసేసుకోండి. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, మేము కూడా చూస్తున్నాం కదా, అందుకనే చెప్తున్నాను.
సో కొత్తగా YouTube
YouTube channel start చేసే వాళ్ళకి చాలా డౌట్లు అయితే ఉంటాయి.
అవన్నీ క్లియర్ చేసుకోవడానికి మీకు యూట్యూబే ఉందండి. దాంట్లోనే సొల్యూషన్ అనేది దొరుకుతూ ఉంటుంది. మీరు యూట్యూబ్లోనే సెర్చ్ చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. చాలామంది టెక్ వాళ్ళు అయితే చెప్తూనే ఉంటారు, ఎవరో ఒకరినైతే ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియో తీసేటప్పుడు కూడా మీరు చెప్తూ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ధారాళంగా ఉండేటట్టయితే చూడండి. అలాగే ఏమన్నా ఇంట్లో వంటలు చేసుకున్నా కానీ, స్పెషల్ వెకేషన్స్ ఏమన్నా ఉన్నా కానీ డైలీ వీడియోస్ అనేది మీరు పోస్ట్ చేయడానికైనా ట్రై చేయండి. ఒకవేళ మీరు లాంగ్ వీడియో పోస్ట్ చేయలేకపోయినా కానీ డైలీ ఒక రీల్ అయితే చిన్న షార్ట్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేయడానికి చూడండి. ఎక్కడ ఆపేయబాకండి. యూట్యూబ్ అనేది ఒకసారి మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఆపడం అంటూ ఉండకూడదనమాట. డైలీ ఏదో ఒకటి ఒకటి పోస్ట్ చేస్తూ ఉన్నారంటే బాగుంటుంది. అప్పుడే మనకి జనాలకు కూడా తెలిసిద్ది వీళ్ళు యూట్యూబ్ చేస్తున్నారు అని చెప్పేసి. అప్పుడు కంటిన్యూగా వాళ్ళు చూస్తూనే ఉంటారు.
సో వీడియోస్ అనేది ఆపకుండా
రెగ్యులర్గా పెడుతున్నారు అంటే మీకు వ్యూస్ వస్తాయి, అలాగే లైక్స్ వస్తాయి. ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా మీకు షార్ట్ వీడియోస్ వల్లే వస్తారండి. లాంగ్ వీడియోస్ వల్ల మీకు టైం అనేది సేవ్ అయిద్ది అనమాట. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు కొంచెం నిదానంగా అయినా కానీ మీరు ఎటువంటి తప్పులు లేకుండా నీట్గా అయితే ట్రై చేయండి, ఇబ్బంది ఏముండదు. నేను చెప్పాను కదా, సో ఎవరి మాటలు వినొద్దండి, ఎవ్వడూ చూడడు మనల్ని. సో మీకంటూ ఒక గుర్తింపు రావాలి అంటే ఎవడో ఏదో మాట్లాడుతున్నాడు యూట్యూబ్ ఎందుకు అలా అన్న వాళ్ళంతా మీరు స్కిప్ చేసేసేయండి.
ఏదో ఒకటి అయితే ట్రై చేయండి.
వాళ్ళ మాటలు మీరు విన్నారు అంటే అసలు యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. నేను లాస్ట్లో చెప్తాను. అలాగే అసలు నేను యూట్యూబ్ కోసం ఏమేమి తీసుకున్నాను అనేది ఇప్పుడు క్లియర్గా చెప్తాను.
మైక్, క్యామ్ బాగుండాలి, అలాగే ఒక ట్రైపాడ్ తీసుకోండి. ట్రైపాడ్ కానీ లేకపోతే సెల్ఫీ స్టిక్ కానీ, అది మీ ఇష్టం అనమాట. మీ బడ్జెట్ని చూసుకొని తీసుకోండి. సో ఇంకొక విషయం ఏంటి అంటే youtube start చేసేటప్పుడు జనాలందరికీ మీరైతే చెప్పుకోబాకండి. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటి అంటే అసలు జనాలకి ఎవరికి చెప్పబాకండి. మీ ఫ్యామిలీకి చెప్పుకున్నారా, మీ హస్బెండ్కి చెప్పుకున్నారా, ఓకే అంతవరకు అయిపోయింది. కానీ మీరు జనాలకి ఫ్రెండ్స్ అని తొక్క తోలని చెప్పేసి ఎవ్వడికి చెప్పొద్దు. ఎందుకంటే మనల్ని తొక్కే వాళ్ళే కానీ ఇలా చెయ్యి అలా చెయ్యి అని ఎవ్వడూ చెప్పడు. ఒకవేళ మీరు చెప్పారే అనుకోండి, మనల్ని వాళ్ళు ఏంటంటే నీకు అవసరమా, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు డిస్కరేజ్ చేస్తారనమాట. అప్పుడేంటి, మీరేమన్నా వీడియోస్ పెట్టినా కానీ ఏం అవసరమా, ఒకవేళ మీ ముందు అనలేకపోయినా కానీ ఎవరితో ఒకరితో అంటానే ఉంటారు, వాళ్ళు వచ్చి మీతో చెప్తారు. అప్పుడు ఏంటంటే మీకు బాధ అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎవ్వరికీ చెప్పొద్దు. నేను కూడా youtube అనేది అలానే స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసిన తర్వాత మా బావకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. తను కూడా సరే ఓకే నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి నన్ను నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కాదు, ఎందుకు మనకు అవసరమా అని చెప్పేసి. నాకు తెలుసండి, ఫస్ట్ ఎవ్వరికి చెప్పొద్దు. ఒకవేళ మీరు వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు, ఎవరొకరి ద్వారా వాళ్ళకి తెలిసినా కానీ కొన్ని రోజులకి అలవాటు అయిపోతారు, ఆ వీడియోస్ కదా అనేసి వాళ్ళు కూడా కొంచెం నెగ్లెక్ట్ చేస్తారనమాట. మనం చేసేది ఏం తప్పు కాదు, మనం కూడా ఒక గుర్తింపు కోసం youtube అనేది స్టార్ట్ చేసుకుంటున్నాము. ఎవరికో చెప్పి వాళ్ళ దగ్గర మనం ముందే ఇన్సల్ట్గా ఫీల్ అవ్వడం ఎందుకు చెప్పండి.
సో ఇంకా లాంగ్ వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి అని చెప్పేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా? ఏమైనా అర్థం కాకుండా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో అంతా చెప్పేశాను కదా, టాపిక్కే అదనమాట. అసలు youtube start ఎలా చేయాలి అని చెప్పేసి, అలాగే youtube కోసం ఏమేమి వస్తువులు తీసుకున్నారు, అలాగే కెమెరా గురించి, ఇంకా మైక్ గురించి, వీటి గురించి అయితే క్లారిటీ ఇచ్చేసాను కదా. మీ బడ్జెట్ ఎంత ఉందో దానికి తగ్గట్టే మీరు ఇన్వెస్ట్ చేయండి. ఏం అతిగా పోయి మనము ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. తక్కువలోనే పోదాము, సక్సెస్ అనేది ఏ రోజుకైనా వస్తుంది. ఇంకా మీరు వదిలేశారు అంటే youtube ఇంకా దాన్ని రికమెండ్ చేయదనమాట. మీరు అసలు యూట్యూబ్ని వదలబాకండి. ఏమైనా వీడియోస్ పెట్టినా కానీ తక్కువ వ్యూస్ వస్తున్నా యూ యూట్యూబ్ని అనేది వదలవాకండి. వదలకుండా మీరు డైలీ ఏదో ఒకటి పెడుతూ ఉన్నారు అంటే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది, నాది గ్యారంటీ అండి. ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.